ఈ ప్రపంచంలో అత్యంత కాంప్లికేటెడ్ థింగ్ ఏమైనా ఉందంటే అది మన మైండే. మనం ఈ మైండ్ అనే పజిల్ని ఎంత ఛేదిద్దామని చూస్తే ఇదంతా కాంప్లెక్స్ అయిపోతుంది. కొత్త కొత్త ప్రశ్నలు పుట్టిస్తుంది, అన్ని కొత్త కొత్త మార్గాలు వస్తున్నాయి. మనం మన ఎగ్జిస్టెన్స్ గురించి ఎంత ఆలోచిస్తే అన్ని కొత్త మార్గాలు పుట్టుకొస్తాయి. నాకు చిన్నప్పుడు మేబీ ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చిన ఎగ్జిస్టెన్స్ థాట్, నేను ఒక గొర్రెలు కాసుకునేవాడిని అని, నేను ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం అంతా నా కల అని. అప్పుడు నేను ఎందుకు అలా ఆలోచించానో నాకు అర్థం కాలేదు. నాదే క్రేజీ ఊహ అనుకున్నా. కానీ ఇంటర్నెట్లో అంతకంటే క్రేజీ thoughts మీకోసం అండ్ నా కోసం కలెక్ట్ చేశా. అవేంటో చూద్దాం. మీ ఎగ్జిస్టెన్స్ని క్వశ్చన్ చేసే ఫిఫ్టీన్ Existential thoughts ఇవి. నెంబర్ వన్, మనం చనిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళాక దేవుడు మన దగ్గరికి వచ్చి సో స్వర్గం ఎలా ఉంది అని అడిగితే,
Oh shit.
Number two,
మనతో మాట్లాడుతున్న మన ఇన్నర్ వాయిస్లు ఒకటి కాకుండా చాలా ఉండి వాటన్నిటిని డామినేట్ చేసే ఇన్నర్ వాయిస్ మాత్రమే మనతో మాట్లాడుతుంటే,
ఇన్సైడ్ అవుట్ సినిమాలో లాగా
అవి ఎమోషన్స్, నేను చెప్పేది రకరకాల పర్సనాలిటీస్ ఉంటాయి. నెంబర్ త్రీ, మనతో మాట్లాడుతున్న మన ఇన్నర్ వాయిస్ మనల్ని ఇక్కడి నుంచి మనల్ని గైడ్ చేయడానికి ట్రై చేస్తున్న ప్యారలల్ యూనివర్స్లోని వ్యక్తిదైతే అప్పుడు మనందరం ఎలియెన్స్ అవుతాం కదా.
number four,
మనకి ఈ జన్మలో ఉన్న భయాలన్నీ పూర్వజన్మ బేస్ చేసుకుని వచ్చినవైతే. నెంబర్ ఫైవ్, మనం చనిపోయేటప్పుడు అంతా చీకటైపోయి ఒకేసారి పెద్ద వెలుగు వస్తుందంట. What if ఆ లైట్స్ హాస్పిటల్లో మనం మళ్ళీ పుడుతున్నప్పుడు కనపడే లైట్స్ అయితే?
ఆలోచించాల్సిన విషయమే.
number six,
మనం పీల్చే ఆక్సిజన్ విషవాయువు, కానీ ఆ పాయిజన్ ఎఫెక్ట్ అయ్యి మనం చనిపోవడానికి మనకి seventy five to hundred years పడుతుందేమో.
పిచ్చి నీకైనా అయ్యి ఉండాలి, నువ్వు చెప్పేయన్నీ వెంటనే నాకైనా అయ్యి ఉండాలి.
Do you know Superman Superman ఎందుకు అయ్యాడో? సూపర్ మ్యాన్ క్రిప్టాన్ అనే గ్రహం నుంచి వచ్చాడు. సూపర్ మ్యాన్ ఆడి గ్రహంలో సూపర్ మ్యాన్ కాదు, భూమి మీదకి వచ్చినప్పుడు మాత్రమే సూపర్ మ్యాన్. ఎందుకంటే ఆ గ్రహానికి ఈ గ్రహానికి ఉన్న గ్రావిటేషనల్ డిఫరెన్స్ వల్ల సూపర్ మ్యాన్ ఇక్కడ ఎగరగలడు, పవర్స్ ఉంటాయి.
number seven,
మన కథ ఎవరో రాస్తున్నారేమో, మనం చెప్దాం అనుకుని మర్చిపోయిన విషయాలన్నీ మన కథ రాసే వ్యక్తి మనకు ఒక డైలాగ్ రాసి బాలేదని డైలాగ్ డిలీట్ చేశాడేమో.
నా తలకాయ్.
నెంబర్ ఎయిట్, మనకొచ్చే కలలన్నీ మన పూర్వజన్మలో జరిగిన సంఘటనలు అయితే
మరి నాకు నిన్న డైనోసార్ కల వచ్చింది.
అప్పటి నుండి ఇప్పుడు దాకా పుట్టకుండా ఏం చేసావు?
number nine.
దేవుడికి మనతో ఆడిన ఆటలు బోర్ కొట్టేస్తే.
నువ్వు ముందు మాతో ఆడుకోవడం మానే.
నెంబర్ టెన్, ఒకవేళ మనం పీల్చే ఆక్సిజన్ హాలోజినేషన్ ఇచ్చే డ్రగ్ ఏమో. మనం ఆక్సిజన్ పీలుస్తుంటే ఈ ప్రపంచం కనబడుతుంది, ఆపేస్తే బ్లాక్అవుట్ అయ్యి మన ఒరిజినల్ ప్రపంచానికి వెళ్ళిపోతామేమో.
కాసేపు నువ్వు ఊపిరి పీల్చుకోవడం మానేసి చూసిరా.
Number eleven, computer గేమ్లో క్యారెక్టర్స్కి వాటిని మనం కంట్రోల్ చేస్తున్నట్టు తెలియదు. అలాగే మనల్ని కూడా ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, మనకి తెలియట్లేదేమో.
అవును, మారి ఎప్పుడు నా వైపు చూడలేదు.
Number twelve.
Life అనేది మనం చనిపోతే మళ్ళీ పుట్టలేని ఒక గేమ్ అయితే,
Number thirteen.
మనల్ని మ్యాట్రిక్స్ నుంచి తప్పించుకోనివ్వకుండా ఉండడానికి కాయిన్ బాక్స్లన్నీ తీసేస్తున్నారా?
నువ్వు ముందే మ్యాట్రిక్స్ సినిమా చూడడం మానేయ్.
Number fourteen.
మనమున్న భూమిలాగానే కొన్ని కోట్ల భూములుండి మనం నిద్రపోయి లేచాక కొత్త భూమిలో కళ్ళు తెరుస్తున్నామేమో. రెండు భూములు ఒకేలా ఉండడం వల్ల మనకి తేడా తెలియట్లేదేమో.
కొంచెమైనా డిఫరెన్స్ ఉండాలి కదా.
Number fifteen.
మనం చనిపోయాక ఎక్కడో డ్రగ్స్ తీసుకుని ఏలియన్ మత్తు వదిలి లెగడం అయితే, హాయ్ బ్రో, ఎలా ఉంది నీ డ్రగ్ ట్రిప్? నెంబర్ సిక్స్టీన్, మనం లైఫ్ చేంజింగ్ డిసిషన్ తీసుకున్న ప్రతిసారి ఒక ఆల్టర్నేట్ యూనివర్స్లో మనం ఆ డిసిషన్ తీసుకోకపోతే ఏం జరుగుతుంది అనే లైఫ్ మనం చనిపోయేదాకా కంటిన్యూ అవుతుందేమో. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఉండకపోతే నా లైఫ్ ఎలా ఉంటుంది అనే ఒక కంటిన్యూమ్ వేరే యూనివర్స్లో జరుగుతుందేమో.
సో నేను ఏదో భూమిలో రిచ్ ఫెలోనా?
ఏయ్, క్రేజీ thoughts మీకు నచ్చాయా? ఎవరికైనా అసలు వీటి మీద ఇంట్రెస్ట్ ఉందా? అనంత పద్మనాభ స్వామి మిస్టరీ వీడింది అని టైటిల్ పెట్టి వీడియో చేస్తే వ్యూస్ కుప్పలు కుప్పలుగా వస్తాయని నాకు తెలుసు. బట్ నాకు అలా రొటీన్గా ఇష్టం లేదు. నేను చేసింది కొంతమందికే నచ్చిన నాకు కొత్త విషయాలు ప్రజెంట్ చేయడం ఇష్టం. వ్యూస్ వస్తాయి కదా అని అమ్మాయిలు పడేయడం ఎలా అలాంటి పిచ్చి వీడియోలు నేను చేయను. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే subscribe for more interesting videos to make your life less boring. And please leave some comments. I love comments. Thank you so much. I will reply to every comment.